హలో అండి, మంగళవారం వచ్చేసిందండి. సో మనం ఏంటంటే సుధాకర్ సిల్క్స్లో వీడియో పెట్టేస్తున్నాం చూడండి. ఈరోజు వచ్చేసి స్పెషల్గా ఏంటంటే కొల్లం పట్టు శారీస్, గద్వాల్ పట్టు శారీస్, ఇంకా గద్వాల్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా సూపర్ సూపర్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చాలా బాగున్నాయండి. శారీస్ అయితే అసలు ఒకదానిని మించి ఒకటి ఉన్నాయి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే మీరు ఈరోజు వీడియోలో చూడబోతున్నారు. చూస్తున్నారు కదా, మనం శాంపిల్కి అయితే మీకు స్టార్టింగ్లో చూపిస్తున్నానండి. ఒకదాన్ని మించి ఒకటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ప్రైసెస్ కూడా మీకు ఈ ప్రైసెస్లో మీకు హైదరాబాద్లో ఎక్కడ కూడా దొరకవండి. అంత తక్కువ ప్రైస్లో అయితే మన సుధాకర్ గారు మనకి శారీస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసి రీటైల్గానే కాకుండా బల్క్గా తీసుకుని ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకు కూడా చాలా తక్కువ ప్రైసెస్లో అయితే ఇస్తూ ఉంటారండి. చాలామంది తీసుకెళ్తూ ఉంటారు సుధాకర్ గారి దగ్గర శారీస్ రీసేల్కి. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి శారీస్ అయితే చూడబోతున్నాం ఈరోజు వీడియోలో. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పట్టు శారీస్లో ఇన్ని రకాలు ఎవ్వరు కూడా చూపించరండి. ప్రతి శారీ ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటారు మనకి సుధాకర్ గారు, ఎందుకంటే ఓపెన్ చేస్తేనే దాని గురించి తెలుస్తుందని. సో ఈ వీడియో ఇంకా లేట్ చేయడం ఎందుకండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? సో శారీస్ అయితే ఎక్కడ కూడా మిస్ అవ్వకండి, మంచి శారీస్ అయితే చూడబోతున్నారు.
మరొక ఫ్యాబ్రిక్ చూస్తున్నామండి, డిఫరెంట్ ఐటమ్ అండి. సీకో పట్టు శారీస్ అండి. చాలా చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ ఇది. శారీ చక్కటి రాణి పింక్ అండి. రాణి పింక్కి yellow colour combination with contrast khadi border తీసుకున్నాం. టూ సైడ్స్ మన ఖడీ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్లో వచ్చేసరికి జరీ బుట్టి వస్తుందండి. శారీ ఫస్ట్ శారీ ఓపెన్ చేద్దాం. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ ఇట్లా జరీ బుట్టీస్ అనేది ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు, పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్. చక్కటి rani pink with yellow colour combination అండి. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ అది. Only two thousand nine hundred rupees, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు అండి. చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. చిన్న చిన్న ఫంక్షన్స్ మనం వాడుకున్న కూడా పట్టు చీరలాగా లైట్ వెయిట్ పట్టులాగా ఉంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇందులో కూడా కలర్ చార్ట్ ఉన్నాయి. కలర్ చార్ట్ ఎలా ఉన్నాయో క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తానండి మీ కలర్స్. ఫస్ట్ చక్కటి rani pink, violet with lemon yellow అండి. ఓన్లీ రెండు వేల తొమ్మిది వందల రూపాయలు. Mustard with pink colour combination, మంచి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి రాయల్ బ్లూ, మనం పీచ్ కలర్ అంటాం కదా, ఆ షేడ్ అండి. బ్లూ అండ్ బ్లూ అండి, royal blue with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ ఇది. Two thousand nine hundred rupees, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు. మరొక కలర్ మంచి పీచ్ కలర్ షేడ్ వస్తుందండి with green colour, bottle green. Violet with orange colour, మంచి గ్రీన్ అండి, పెసర green with pink colour combination. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సేమ్ శారీ మేము డిస్పాచ్ చేయగలుగుతామండి. చాలా బాగున్నాయి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ మనం చూస్తున్నాం. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అయితే మంచి కనకాంబరం కలర్కి royal blue, blue and పెసర green colour combination, pink and yellow shade, only pink with yellow colour. Sari చూడండి ఎంత ఎంత షైనింగ్ ఉంటుంది, మొత్తం ఒక చిన్న మనకు పట్టు చీరలాగా ఉంటుందండి శారీ వేర్ చేస్తే. సీకో పట్టు శారీస్ చాలా బాగుంటుంది కలర్ అయితే. రెండు వేల తొమ్మిది వందల రూపాయలండి, two thousand nine hundred rupees. మంచి పెసర గ్రీన్ విత్ ఆనంద బ్లూ కలర్, చక్కటి మెజెంటా కలర్ అండి, చాలా బాగుందండి కలర్ అయితే. మెజెంటా కలర్కి ఎల్లో షేడ్ అండి.
Royal blue with mustard colour, gold colour shade వస్తుందండి. Maroon with yellow colour. పెసర గ్రీన్ విత్ పింక్ కలర్. గంధం కలర్కి maroon colour combination. Violet with orange colour. Sico పట్టు శారీస్ అండి. ఇప్పుడు మనం చూసే శారీస్ హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ అండి. సీకో పట్టు saris. Blue with mustard colour combination. Only two thousand nine hundred rupees, రెండు వేల తొమ్మిది వందల రూపాయలు. Magenta pink with mustard colour combination. ఎంత బాగుంటుంది చీర, ఎక్సలెంట్గా ఉందండి. గిఫ్ట్ పర్పస్ కూడా చాలా మంచి ఫ్యాబ్రిక్ అండి. ఎందుకంటే శారీ చాలా గ్రాండ్గా ఉంటుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, హ్యాండ్లూమ్ తోటి చేసినట్టు కాబట్టి అందరూ ఇష్టపడతారండి ఫ్యాబ్రిక్ అయితే. Mustard with pink colour. మరొక కలర్ అండి, బ్లూ విత్ పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్. మరొక లాస్ట్ కలర్ అండి ఫ్యాబ్రిక్లో, blue with ఆనంద blue. Only two thousand nine hundred rupees, రెండు వేల తొమ్మిది వందలు. ఫస్ట్ శారీ మనం గద్వాల్ కాటన్ చూస్తున్నాం. ఇలా హోల్డింగ్ చేసి చూపిస్తారు చూడండి. మంచి కలర్ అండి శారీ అయితే, సూపర్ ఉందండి శారీ. చక్కటి మస్టర్డ్ కలర్కి బచ్చల పండు కలర్ అండి, magenta colour with contrast border తీసుకుంటే, విత్ కంచి బార్డర్ స్టైల్ తీసుకుంటే, విత్ టెంపుల్ డిజైన్. మిడిల్ పార్ట్లో స్మాల్ బుట్టీస్ వస్తుందండి, జరీ బుట్టీస్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మనకు రిచ్ పళ్ళు వస్తుంది.
వన్ మీటర్ పళ్ళు. శారీ చూడండి, ఫినిషింగ్ చూడండి, కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చూడండి ఎంత చక్కగా ఉంది శారీ అయితే. ప్రీమియం కాటన్ ఇదే అండి స్పెషాలిటీ, గ్యాస్ కాటన్ అంటారు కదా, చాలా బాగుంటుంది శారీ అయితే. మనం ఫంక్షన్స్ వాడినా కూడా చాలా రిచ్గా డీసెంట్గా కనిపిస్తుంది. శారీ కాస్ట్ బెస్ట్ ప్రైస్ ఇస్తున్నానండి, two only two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందల రూపాయలు అండి. కలర్ కాంబినేషన్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ చాలామంది అడిగారండి. కనీసం ఒక పదిహేను ఇరవై మంది దాకా మీకు మెసేజ్ చేస్తుంటారు ఈ కలర్ కాంబినేషన్ గురించి. మళ్ళీ రీస్టాక్ వచ్చిందండి. కలర్ అన్నీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. మీకు నచ్చిన కలర్ మీరు సెలెక్షన్ చేసుకోండి. Two thousand five hundred rupees best price అండి. ప్రైస్ అయితే మనకు మంచి క్వాలిటీ అండి, క్వాలిటీ కూడా చాలా చక్కగా ఉంటుంది. శారీ చూడండి, శారీ ఇట్లా చూడగానే మనకు తెలిసిపోతుందండి ఎలా ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, colour combination, sari finishing main అండి. శారీ ఫినిషింగ్ కూడా అంత నీట్గా ఉంటుందండి. ఎందుకంటే మనం కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళకి మనం చేపిస్తామండి. ఈ హ్యాండ్లూమ్ శారీస్ అంటే అందరూ చేశారనుకోండి క్వాలిటీ ఇంత పర్ఫెక్ట్ రాదు. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేపించారనుకోండి క్వాలిటీ కూడా ఈ డిజైన్స్ కూడా చాలా చక్కగా నీట్గా చేస్తారండి. సెకండ్ సైడ్ కూడా చూడండి, నీట్గా కటింగ్ వర్క్ అండి. చూడండి ఎంత నీట్గా కటింగ్ చేపించేసి చూడండి, వర్క్ కూడా అలా ఉంటుంది. Only two thousand five hundred rupees, రెండు వేల ఐదు వందల రూపాయలు. మరొక కలర్ మంచి నెమలి పింఛన్ కలర్ అండి. సరే చూడండి ఎంత బాగుందో, చక్కటి మస్టర్డ్ కలర్ అండి. Mustard colour with royal blue colour, పెసర గ్రీన్ విత్ బ్లూ కలర్. ఈ ఐటమ్ తొందరగా మన దగ్గర సోల్డ్ అవుట్ అయిపోతున్నాయండి. మీరు వీడియో చూడగానే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇమీడియట్గా మీరు బుక్ చేసుకోండి ఆన్లైన్ ద్వారా, లేదా షాప్కి విజిట్ చేస్తే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. Parrot green with magenta colour combination, చక్కటి off white with green colour, మంచి లెవెండర్ కలర్ అండి. వైలెట్ కలర్కి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. మిడిల్ పార్ట్లో చూడండి, జరీ బుట్టాస్ కూడా కొంచెం బిగ్ బుట్టాస్ తీసుకున్నామండి. శారీ మనం వేర్ చేసి కూడా కొంచెం గ్రాండ్గా కనిపించాలి కాబట్టి బుట్టాస్ కూడా కొంచెం చేంజ్ చేసేసామండి. చూడండి ఎంత బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది శారీ. మరొక కలర్ చక్కటి ఇంగ్లీష్ కలర్ అండి. గ్రే కలర్కి with green colour combination. Different colour అండి, మస్టర్డ్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్ ఇది. Pink with green colour. చక్కటి గంధం కలర్కి రాయల్ బ్లూ అండి. Only two thousand five hundred rupees అండి, రెండు వేల ఐదు వందల రూపాయలు. చక్కటి క్రీమ్ కలర్ అండి, బిస్కెట్ కలర్కి pink colour combination. Baby pink with green colour. Lemon yellow with green colour. మంచి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్కి రాయల్ బ్లూ అండి. చాలా బాగుంది సారీ అయితే. ఓన్లీ రెండు వేల ఐదు వందల రూపాయలు. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ ఒకటే ప్రైస్ అండి, two thousand five hundred rupees. మరొక కలర్ అండి, Mustard with magenta colour. చూడండి కలర్ చూడండి, ఇంచుమించు ఒక ట్వంటీ కలర్స్ దాకా మనం చూస్తామండి. ట్వంటీ కలర్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. రెండు వేల ఐదు వందల రూపాయలకు బెస్ట్ ప్రైస్ అండి. బెస్ట్ క్వాలిటీ, చాలా చాలా బాగుంటుంది. మరొక కలర్ అండి, చక్కటి biscuit colour with green colour combination. Parrot green with red colour. Different colour అండి, గ్రే కలర్కి green colour combination. Parrot green with blue colour. మంచి నెమలి పింఛం బ్లూ కలర్ అండి, చాలా బాగుంది సార్ అయితే. నెమలి పింఛం బ్లూకి చక్కటి పింక్ కలర్ కాంబినేషన్. మంచి గంధం కలర్ అండి, గంధం కలర్కి రాయల్ బ్లూ. బిస్కెట్ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్. మరొక లాస్ట్ కలర్ అండి ఫ్యాబ్రిక్లో, చక్కటి క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. చాలా చక్కగా ఉందండి శారీ అయితే.
ఎంత మంచిగా ఉంటుంది శారీ చూడండి, ఎంత finishing, smooth quality, gas cotton, premium cotton అండి. Pure hundred percent cotton, hundred by one twenty counts handloom sarees తోటి మనం చేసిన ఐటమ్ అండి. Only two thousand five hundred rupees pure Gadwal cotton sarees అండి. మనకి ఇందులోని గద్వాల్లోనే పట్టు ఉందండి, గద్వాల్ పట్టు. అవి కూడా ఎలా ఉన్నాయో ఓపెన్ చేసి చూసేద్దాం. గద్వాల్ పట్టు చూస్తున్నామండి. మనం బిఫోర్ చూస్తుంది గద్వాల్ ప్యూర్ హ్యాండ్లూమ్ చూస్తాం కదా, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు డబుల్ వార్ప్ అండి. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది బ్లాక్ కలర్. ఇది పళ్ళు, వన్ మీటర్ పళ్ళు. శారీ వచ్చేసి చక్కటి మంచి పింక్ అండి, ఆనియన్ పింక్ అంటాం కదా, ఆనియన్ పింక్కి శారీ మొత్తం ఇట్లా బటర్ఫ్లై డిజైన్ తోటి మనం బుట్టి తీసుకున్నామండి. చాలా బాగుందండి, న్యూ క్రియేషన్ చేపించామండి. With contrast black colour combination తోటి with Kanchi border style with temple design వస్తుందండి. శారీ మొత్తం మనకు ఆల్ ఓవర్ బుట్టి అనేది ఇలా వస్తుందండి. మనకి ఈ వర్క్ ఈ డిస్టెన్స్ ఎంత ఉందో లాస్ట్ ఎండింగ్ వరకు మనకి అదే డిస్టెన్స్ మనం మెయింటైన్ చేస్తామండి. ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి చేసిన ఐటమ్ కాబట్టి చాలా చాలా బాగుంటుంది. ప్యూర్ డబుల్ వార్ప్ పట్టు. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నామండి, only nine thousand eight hundred rupees, తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయండి. డిజైన్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తాను. చాలా బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. అన్ని ఫ్రెష్ స్టాక్ అండి, ఫ్రెష్గా వచ్చాయి శారీస్ పట్టు. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా మనం బుట్టి తీసుకున్న మ్యాంగో డిజైన్ తోటి. శారీ ఎంత బాగుంది శారీ అయితే, ఎక్సలెంట్గా ఉందండి. డబుల్ షేడ్ అండి, మిక్స్ కలర్, చాలా ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. చూడండి ఎంత బాగుంది వర్క్ అయితే. బార్డర్లో కూడా మనం ఈ డిస్టెన్స్ ఇది సేమ్ ఇదే డిస్టెన్స్ లాస్ట్ వరకు మనం మెయింటైన్ చేస్తామండి. శారీ చూడండి మొత్తం కంప్లీట్గా చాలా చాలా బాగుంటుందండి. విత్ మీనా వర్క్ వస్తుంది. Nine thousand eight hundred rupees pure Gadwal పట్టు శారీస్ మనం చూస్తున్నామండి. ఇది బ్లౌజ్, మెరూన్ కలర్ బ్లౌజ్, పళ్ళు. శారీ వచ్చేసరికి లెమన్ ఎల్లో అండి, lemon yellow with maroon colour combination. చాలా బాగుందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది శారీ, మంచి కాంబినేషన్. క్లాత్ కూడా డబుల్ వార్ప్ పట్టు అండి, డబుల్ వార్ప్ పట్టు ఇది విత్ మీనా వర్క్ వస్తుంది. శారీ మొత్తం మీనా వర్క్ వస్తుంది విత్ బుట్టి వస్తుందండి.
Maroon colour blouse, sari పళ్ళు. శారీ చూడండి, మంచి పీచ్ కలర్ అండి, ఎంత ఎక్సలెంట్గా ఉందో. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా చక్కగా క్రియేషన్ చేపించామండి. వర్క్ కూడా చాలా చక్కగా నీట్గా చేపించాం. వర్క్ చూడండి ఎంత బాగుందో, నీట్గా ఉంటుందండి వర్క్ అయితే. శారీ కాస్ట్ కూడా best price only nine thousand eight hundred rupees, తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు. Red colour blouse, maroon red పళ్ళు, sari parrot green, parrot green with red colour combination.
ఇవన్నీ బటర్ఫ్లై డిజైన్ వచ్చినాయి కదండి మోస్ట్.
ఇవి బటర్ఫ్లై డిజైన్ వచ్చింది మేడం. ఇదేమో ఫ్లవర్ బంచెస్ వస్తుంది మేడం.
ఓకే ఓకే వీటి ప్రైస్ ఎంత అండి ఇవన్నీ?
Nine thousand eight hundred rupees అండి. ఇవన్నీ ఒకటే ప్రైస్ అండి.
ఓకే ఓకే
శారీ కలర్ చక్కటి రోనీ పింక్ అండి, ఎంత బాగుంటుంది శారీ అయితే. తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు. మెరూన్ కలర్ బ్లౌజ్, పళ్ళు, శారీ చక్కటి parrot green, parrot green with maroon colour. Nine thousand eight hundred rupees అండి. మరొక డిజైన్ కూడా ఉంది. ఇది బ్లౌజ్ క్రియేషన్ చేపించామండి. ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనం బుట్ట అనేది తీసుకున్నాం. ఇంకా మనకు వర్క్ కాన్సెప్ట్ లేకుండా ఇలాగా మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు విత్ కంచి బార్డర్. పళ్ళు, sari green colour, green with black colour అండి. ఈ శారీ కాస్ట్ మనకు ten thousand six hundred rupees, పదివేల ఆరు వందల రూపాయలు. ఇందులో జస్ట్ ఒక త్రీ కలర్ చార్ట్ ఉందండి. త్రీ కలర్ చార్ట్ మీకు చూపించేస్తాను. బ్లౌజ్, పళ్ళు, sari colour orange colour, orange with black colour అండి.
ఇది బ్లౌజు, పళ్ళు టమోటా రెడ్ కలర్ అండి. Tomato red with black colour. పదివేల ఆరు వందల రూపాయలు, ten thousand six hundred rupees అండి. గద్వాల్ పట్టు సారీ చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి. సిల్వర్ జరీ ఉందండి, అలాగే గోల్డ్ జరీ.